నేను మీకు ఆల్రెడీ ముందే చెప్పాను, గతంలో చేసిన ఏ చిన్న పొరపాటు కూడా ఇప్పుడు చేయకుండా చాలా జాగ్రత్తగా వేసే ప్రతి ఒక్క అడుగు చాలా జాగ్రత్తగా వేసుకుంటూ దిగుబడిని అధికంగా తీసుకునే విధంగా అడుగులు వేద్దాం. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్తే ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం ఇప్పుడు తీసుకునే డెసిషను పొలం రెడీ చేసుకునే విధానాన్ని బట్టి కలుపు సమస్య కానీ, తెగుళ్ళ సమస్య కానీ, ఇప్పుడు ఇచ్చే ఎరువులు దిగుబడికి చాలా కీలక రోల్ అనేది పోషిస్తాయి. సో ఖచ్చితంగా పొలం రెడీ చేసుకునేటప్పుడు తగు జాగ్రత్తలు అనేవి పాటించడం వలన సమస్యలు కానీ మన పెట్టుబడులు కానీ చాలా తగ్గించుకోవచ్చు. ఇక టాపిక్లోకి వెళ్తే, మిరప వేసుకోవాలనుకున్న ప్రతి ఒక్క రైతు పొలం రెడీ చేసుకునే విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ముందుగా rotovater వేయించే ముందు ఆ చేలో ఉన్న వేస్ట్ అనేది ఏంటో చూసుకొని, మిరప వేస్ట్ అయితే ఖచ్చితంగా 2 సార్లు rotovater అనేది చేయించుకోవాలి. rotovater చేయించుకున్న తర్వాత ఫాస్ఫేట్ అనేది ఎకరాకి ఒక కట్ట లెక్కన చల్లుకుంటే, మేతకు సంబంధించిన జాతులు అయితే మాత్రం ఒకసారి వేయించుకొని rotovater ఒకసారి వేయించుకొని ఫాస్ఫేట్ అనేది చల్లుకోవటం వలన మనం అంతకు ముందున్న వేస్ట్ మొత్తం నీట్గా కుళ్ళిపోయి పోషకాలు అనేది మనం మొక్క వేసిన వెంటనే మొక్కకు అందించడానికి ప్రయత్నం చేస్తాయి. rotovater వేయించిన వెంటనే చేను నలుమూలలా తిరిగి చేను చదునుగా ఉందో లేదో చూసుకొని, చేను చదునుగా లేకపోతే చదును చేయించుకోవాలి. డోజర్ని తెప్పించుకొని చదును చేసుకోవటం వలన నీరు పారుదల అనేది సక్రమంగా జరుగుతుంది. సక్రమంగా జరగకపోతే మాత్రం మొక్క మనం ఎంత మందు స్ప్రే చేసినా కానీ ఇట్లా తెగుళ్ళు అనేవి వస్తాయి. వాటర్ కింద ఇవ్వకుండా పైన స్ప్రే చేస్తే పనిచేయవు మందులు. వన్స్ మొక్క పెట్టిన తర్వాత మనం ఎట్లాంటి చదును అనేది చేయడానికి వీలు కాదు. దుక్కు వేయక ముందలే మనం rotovater తోటి చదును చేసుకోవాలి. ఎందుకంటే వన్స్ దుక్కి వేసిన తర్వాత rotovater పొలం అంతా తిరిగి తొక్కి మనం గుల్లగా చేసుకున్న దుక్కిని కూడా హార్డ్గా చేస్తుంది. సో దుక్కి వేయక ముందలే మనం చేను అనేది చదును చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి దుక్కి వేసుకున్న తర్వాత వెంటనే వర్షం పడితే మరలా దుక్కి వేసుకోవాలి. 20 రోజుల్లోపు వర్షం పడితే మళ్ళీ వెంటనే దుక్కి వేసుకోవాలి. లేకుంటే ఇట్లా కలుపు వచ్చి మొక్కలు ఇట్లా ఎదుగుదల లేకుండా పాడైపోతాయి. అలా చేయకపోవటం వల్ల మళ్ళీ కలుపుతోటి ఇట్లా చీడపీడలు అనేవి వచ్చి చేనులోకి మళ్ళీ వైరస్ అటాక్ అవుతుంది. ఓకే.